ఈ పొద్దు ఇక్కడ ఉన్నటువంటి శంకరనారాయణ ఎవరేటుకు భయపడిపోయినాడు? చంద్రబాబు నాయుడు ఏటుకు భయపడి అనంతపూర్కు పోయినాడు. ఏమి ఈడ నిలబడలేడా? చేత కాదు. ఈరోజు ఈ రాయలసీమలో కత్తులు కొడవళ్ళు పక్కన పెట్టి కియా పరిశ్రమ తీసుకొచ్చి ఈరోజు మనకందరికీ చూసినాడు. కాబట్టి దయచేసి నేను తెలియజేసేది ఏమిటంటే, మీరందరూ అప్పుడు మనం ఎప్పుడూ ప్రాణాలు ఇచ్చి మన పెద్దలందరూ telugu desam పార్టీని నిలబెట్టుకున్నారు. మీరందరూ ఇప్పుడు telugu desam పార్టీ నిర్ణయించిన అభ్యర్థులను ఓట్లు వేసి వేయించి గెలిపించవలసిందిగా కోరుచు, తొందరలోనే మన పెద్ద ఆయన బయలుదేరినాడు కాబట్టి ఇంతటితో ముగిస్తున్నాను. సీనియర్ నాయకుడు మాధవ నాయుడు చెప్పు.
మాధవ నాయుడు ఇప్పుడు పెనుగొండ సీనియర్ నాయకుడు మాధవ నాయుడు గారు వచ్చి మాట్లాడాల్సిందిగా కోరుచున్నాము. మాధవ నాయుడు గారు రావాలా?
telugu desam పార్టీ కుటుంబ సభ్యులకు, వేదిక మీద ఉన్నటువంటి telugu desam పార్టీ అతిరథ మహారథులకు అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, ఈరోజు ఈ పెనుగొండకు శుభదినం. ఎందుకంటే ఈరోజు రా కదలిరా అనే బహిరంగ సభను మన రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి మాన్యశ్రీ శ్రీ చంద్రబాబు నాయుడు గారు ఇక్కడ రా కదలిరా సమావేశాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సమావేశానికి ఈ పార్లమెంటు నుంచి ఏడు కాన్స్టిట్యున్సీ నుంచి వచ్చిన అందరి కార్యకర్తలకు కూడా నా యొక్క హృదయపూర్వక నమస్కారం అందరి కార్యకర్తలకు కూడా నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, ఇంకొకటి గమనించండి, మనం ఈసారి మోసపోకూడదు. ఎందుకంటే ముద్దులు పెట్టి నెత్తి మీద చేయి పెట్టి ఆయన అధికారంలోకి వచ్చాడు. కానీ వచ్చిన తర్వాత అన్ని వర్గాలను, యువతను, మహిళలను, కార్మికులని అందరినీ మోసం చేశాడు. ఈ విధంగా అందరూ కూడా కాసుకున్నారు. ఆయన బటన్ నొక్కి పది రూపాయలు ఇచ్చి నూరు రూపాయలు దోచేసే విధానాన్ని రాష్ట్ర ప్రజలందరూ కూడా గమనించారు. దాంట్లో భాగంగానే మన పెనుగొండ నియోజకవర్గానికి కానీ ఇక్కడ అభ్యర్థుల నిర్ణయం కానీ అందరూ కూడా చంద్రబాబు నాయుడు గారు పారదర్శకంగా ఇక్కడ సర్వే ప్రకారము ఏ వ్యక్తులైతే గెలుస్తారో ఆ వ్యక్తులకే సీట్లు ఇవ్వడం జరిగింది. అదేవిధంగా మన పెనుగొండ నియోజకవర్గంలో ఎన్నో రకాలుగా మన పరిటాల సునీతమ్మ కానీ, పరిటాల రవీంద్ర గారు కానీ మన పెనుగొండకి ఎన్నో సేవలు చేశారు, ఎన్నో కార్యక్రమాలు చేశారు. ఈ రోజు కూడా పెనుగొండ అంటే పరిటాల అడ్డాగా పేరుంది. ఆ దాంట్లో భాగంగానే ఈ రోజు మన సునీతమ్మ గారి సవితమ్మ గారిని అభ్యర్థిగా ప్రకటించడం జరిగింది. ఆ సవితమ్మ గారిని ఆమె చేసే సేవ కార్యక్రమాలను గమనించి వైఎస్ఆర్ పార్టీ వాళ్ళు ఎన్నో కేసులు పెట్టారు, కంకర మిషన్లన్నీ సీజ్ చేశారు, పెట్రోల్ బంకులన్నీ విజిలెన్స్లతో దాడి చేయించారు. ఈ విధమైన ఎన్ని కేసులు పెట్టినా భయపడుకోకుండా అందరికీ ప్రజాసేవలు ముందుంది కాబట్టి దాంట్లో భాగంగానే ఆమెకు ఈ రోజు పెనుగొండ నియోజకవర్గ అభ్యర్థిగా చంద్రబాబు నాయుడు గారు ఖరారు చేశారు కాబట్టి ఆయనకు మేమందరూ కూడా కృతజ్ఞతగా అభినందిస్తున్నాము. అదేవిధంగా మన అనంతపూర్ జిల్లాలో పద్నాలుగు పద్నాలుగు ఉమ్మడి అనంతపూర్ జిల్లాలో పద్నాలుగు పద్నాలుగు నియోజకవర్గ పద్నాలుగు ఉమ్మడి అనంతపూర్ జిల్లాలో పద్నాలుగు పద్నాలుగు నియోజకవర్గాలు ఎప్పుడు మేము సైకిల్ మీద గుర్తు అది teluguDesam పార్టీని గెలిపిద్దామని వేచి ఉన్నారు కాబట్టి అందరూ కూడా ఈ సద్వినియోగం నిర్వహించుకొని మన వైఎస్ఆర్ పార్టీని బంగాళాఖాతంలో వేసే విధంగా అందరూ కూడా ఓట్లు వేయాలని చెప్పి తెలియజేస్తూ ఇంతటితో ముగిస్తున్నాను.
దయచేసి వేదిక మీద ఉన్నటువంటి పెద్దలకందరికీ విజ్ఞప్తి, రాబిన్ శర్మ టీం సభ్యులు కోఆర్డినేషన్ చేసుకొని వేదిక మీద పేర్లున్న వాళ్ళను మాత్రమే మీరు తీసుకో. రాబిన్ శర్మ టీం చెప్పు, టీం కోఆర్డినేటర్ ఎవరు? హలో, ఇక్కడ వెనకలంతా ఇక్కడ ఉండడం పద్ధతి. రాబిన్ శర్మ, నారాయణ స్వామి వాళ్ళకి చెప్పు, అందరినీ చెక్ చేసుకోండి. చెక్ చేసుకొని పాసులు లేని వాళ్ళని ఖచ్చితంగా పార్థసారథి గారికి స్వాగతం, జిల్లా teluguDesam పార్టీ నాయకులు పార్థసారథి గారికి స్వాగతం, సుస్వాగతం. రాబిన్ శర్మ టీం సభ్యులు మీరు చూడండి, చెక్ చేసి అందరినీ క్లియర్ చేయండి దయచేసి. అందరినీ పాసులు లేని వాళ్ళంతా పోవాలి. అన్నా ఇంకా మాట్లాడు.
దయచేసి అన్న పాసులు లేని వాళ్ళందరూ కూడా కొంచెం దయచేసి అర్థం చేసుకోవాలి. స్టేజీని కొంచెం స్టేజీ పాసు లేని వాళ్ళు, చైర్ మీద నేముండే వాళ్ళందరూ కూడా.
హలో అన్న, స్టేజీకి బ్యాక్ సైడ్ ఎవరు దయచేసి నిలబడొద్దు ప్లీజ్. ఆ స్క్రీన్ పక్కన మొత్తం దిగేయాలి. పాస్ ఉంటే మాత్రం కూర్చోవాలి, లేదంటే దయచేసి దిగండి. ఎందుకంటే స్టేజీ కెపాసిటీ దాటిపోయింది. దయచేసి ఇక్కడ ఎవరైనా సరే పాస్ ఉన్న వాళ్ళు తప్ప కొంచెం అర్థం చేసుకోవాలి ప్లీజ్. స్టేజ్ కెపాసిటీ అరవై ఐదు మందే.
Stage capacity sixty five మెంబర్సే. దయచేసి కార్నర్లో ఉన్న వాళ్ళు ఎవరైనా సరే మనసు నొచ్చుకోవద్దు, దయచేసి దిగండి ప్లీజ్. బ్రదర్, ఆ స్క్రీన్ పక్కన పిఎస్ బాబు అక్కడ ఎవరు ఉండొద్దు, back side please. Continue brother. ఆ ఎలక్ట్రికల్ టవర్ మీద దిగాలి దయచేసి బాబు, అవి షాక్ కొడతాయి. తమ్ముడు మీరు దిగాలి, దయచేసి దిగాలి. ఆ టవర్ పైన దిగాలి, కరెంట్ షాక్ వస్తుంది అడిగి. తమ్ముడు దయచేసి దిగాలి బాబు. ఇక్కడ కానీ మీ జోన్ లో మీరు కానీ దిగాలమ్మా, దిగాలి. మీకే అడ్డం ఉంది, దయచేసి దిగాలి అందరూ ప్లీజ్.
దయచేసి ఎక్స్ జెడ్పీటీసీ రమణ గారు వచ్చి మాట్లాడాలా? క్లుప్తంగా రెండు నిమిషాలు మాట్లాడాల్సిందిగా కోరుచున్నాము. రమణ గారు ఎక్స్ జెడ్పీటీసీ కావాలన్నా
ఈరోజు మన అధినేత, మన ప్రియతమ నేత నారా చంద్రబాబు నాయుడు గారు పార్టీ అధ్యక్షులు ఈరోజు మన పెనుగొండకు రా కదిలిరా అనేటువంటి మహత్తర కార్యక్రమానికి రావడానికి ఈరోజు పెనుగొండ నియోజకవర్గం నుంచి వేల మంది హిందూపూర్ పార్లమెంటు నియోజకవర్గం వచ్చినటువంటి లక్ష మంది ప్రజానీకానికి హృదయపూర్వక నమస్కారాలు. అలాగే వేదిక పెద్దలందరికీ కూడా నమస్కారాలు, ధన్యవాదాలు.
దయచేసి అర్థం చేసుకోగలరు. ఇప్పుడు చూడండి ఎలా అందరూ ఎలక్ట్రికల్ వైర్లకి దూరంగా ఉండాలి, ఎలక్ట్రికల్ వైర్లకి దూరంగా ఉండాలి. బాబు మీరు దిగాలమ్మా, నాన్న దిగాలి, కింద దిగాల, తమ్ముళ్ళు కింద దిగండి. చూసాను చూసినారు కదా ఏమైందో, దిగండి దిగండి, కొంచెం దిగారు ఈ పక్క కూడా అన్న మాట్లాడినారు.
అలాగే ఈరోజు మన అధినేత పెనుగొండ నియోజకవర్గంలో మా సోదరి మన తెలుగు మహిళ తర్వాత పెనుగొండ అన్నపూర్ణ అయినటువంటి సబితమ్మ గారికి TeluguDesam మా శాసనసభ్యత అభ్యర్థిత్వాన్ని ఇచ్చినందుకు చంద్రబాబు నాయుడుకు మరీ మరీ పేరు హృదయపూర్వక నమస్కారాలు. ఈరోజు మన ముందర చాలా మహాయజ్ఞం ఉన్నది. ఆ రోజు కురుక్షేత్ర సంగ్రామానికి నాంది పలికిన రోజు ఎలా అయిందో ఈ రోజు అలాగే మన యొక్క దుష్ట సంహారం చేయాలంటే మనమందరూ కూడా కంకణబద్ధులు కావాలి ఈ విజయాన్ని. ఎందుకంటే ఇది విజయం మన కోసం కాదు, రాష్ట్రం కోసం. రాష్ట్రం బాగుపడాలంటే ఈ కంసవధ, ఈ దుర్మార్గమైనటువంటి ప్రభుత్వాన్ని దించడానికి మనమంతా కూడా ఈ రోజు వీరోచితం కావాలి. ఈ రోజు రాష్ట్రం మన నాయకుడు చూస్తున్నాం, ఈరోజు రాష్ట్రమంతా తిరిగి ఈ TeluguDesam పార్టీని గత రెండు వేల పంతొమ్మిదిలో ఓడిపోయినప్పుడు ఈ TeluguDesam పార్టీ ఎక్కడ ఉందని ప్రశ్నించే వాళ్ళు ఉన్నారు. ఈ రోజు ఐదు సంవత్సరముల తర్వాత TeluguDesam పార్టీ అఖండ విజయం సాధించబోతా ఉంది ఈ రాష్ట్రంలో. అంటే దానికి కారకులు మన నాయకుడు కృషి, మన చంద్రబాబు నాయుడు కృషితోనే ఈ రోజు విజయం సాధించబోతున్నాం.
ఇప్పుడు ఇప్పుడు మన young dynamic Dharmavaram incharge Sriram గారు వచ్చి మాట్లాడతారు. పరిటాల శ్రీరామ్ గారు వచ్చి మాట్లాడతారు ఇప్పుడు.
Telugu Desam, Telugu.
జై పరిటాల.
వేదిక అలంకరించిన పెద్దలకు, ఇక్కడ విచ్చేసిన TeluguDesam కుటుంబ సభ్యులందరికీ పేరు పేరు నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఈరోజు చాలా ఆనందంగా ఉంది. ఈ సభను చూస్తుంటే ఎలక్షన్ ముందు సభ కాదు, ఎలక్షన్ తర్వాత సభ పెట్టినట్టుగా ఈరోజు గెలుపుని తలపించేలాగా ఈ సభను, బ్రహ్మాండమైన సభను ఈరోజు నిర్వహించిన ఇక్కడ వాలంటీర్లందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు, కృతజ్ఞతలు నేను తెలియజేసుకుంటున్నాను. మరి ఈరోజు ఇంతటి అవకాశాన్ని ఇచ్చినందుకు ముఖ్యంగా నా జనం, మా పెనుగొండ ప్రజల మధ్యన నిలబడి మాట్లాడే అవకాశం వచ్చినందుకు కూడా చాలా అదృష్టంగా ఈరోజు భావిస్తున్నాను. పెనుగొండ అంటేనే ఎంతో మంది గొప్ప గొప్ప నాయకుల్ని ఈ TeluguDesam నాను. పెనుగొండ అంటేనే ఎంతో మంది గొప్ప గొప్ప నాయకుల్ని ఈ TeluguDesam పార్టీ కోసం ముందుకు నడిపించిన అతి గొప్ప ప్రాంతం అనే విషయాన్ని కూడా ఒక్కసారి మనం గుర్తు చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఈరోజు పరిటాల రవీంద్ర లాంటి వ్యక్తి అంత గొప్ప పేరు తెచ్చుకునే అవకాశం ఏంటంటే ఆ గొప్పతనం ఈ పెనుగొండ ప్రాంత ప్రజలదే అనే విషయాన్ని కూడా మరొక్కసారి మీకు అందరికీ నేను తెలియజేస్తున్నాను. ఈరోజు ఎన్నో సమస్యలు పడుతూ, ఎన్నో ఇబ్బందులు పడుతూ గత నాలుగున్నర సంవత్సరాన్ని మనము చాలా వీరోచితంగా మీరు కూడా పోరాటాలు చేస్తూ గ్రామాల్లో ఇంతవరకు తీసుకొని రావడం జరిగింది. ఇంకొక నలభై రోజులు ఇంకొక నలభై రోజులు దాటిందంటే మూడేళ్ళు మనకు సినిమా చూపించామనుకుంటున్నారు, తర్వాత మనం చూపించే సినిమా ఏ రకంగా ఉంటుందో కూడా రేపొద్దున కనపడబోతోంది అనే విషయాన్ని నేను మరొకసారి తెలియజేస్తున్నా. ఈ వేదిక మీదుగా ఒక చిన్న సంఘటన, ఒక చిన్న దీని గురించి కూడా నేను చెప్పదలుచుకున్నాను. లో చాలా మంది ఒక ప్రత్యేకమైన పరిస్థితుల్లో నేను కూడా తర్వాత మాకొక ఎక్కువగా మాకు కనపడింది ఏంటంటే, ఒకప్పుడు జరిగిన సంఘటన గురించి ఎక్కువ చెప్పుకుంటూ వస్తా అంటారు. ఏంట్రా అదంటే, ఒకప్పుడు TeluguDesam పార్టీ రెండు వేల పంతొమ్మిదిలో ఓడిపోయినప్పుడు బైకులకు, కార్లకు, ట్రాక్టర్లకు సైకిళ్ళు కట్టుకొని ఊరేగించినారు. అవి వాస్తవంగా చెప్పాలంటే స్టేజ్ మీద ఉన్న వాళ్ళు, కింద ఉన్న వాళ్ళంతా కూడా ఆ రోజు మనం దెబ్బతిన్న దానికంటే కూడా అటువంటి సంఘటనలు ఎక్కువగా చూసి బాధపడినాం. అవునా కాదా?
అవును, అటువంటి సంఘటనలు చూసి బాధపడడం జరిగింది. ఈరోజు ధర్మవరంలో మేము ఒక నిర్ణయం తీసుకున్నాం. ఏ సైకిల్ని అయితే రోడ్డులో బండ్లకు కట్టి ఇడిచారో ఆ సైకిల్ని బండ్ల పైన కట్టి మన ఊర్లో ముత్యాలమ్మ దుర్గమ్మ ఊరేగుతుంది, ఆ రకంగా ఊరూరున ఊరేగిస్తూ ఈ సైకిల్ అనేది కిందకి దిగదు, ఈ సైకిల్ ముందుకు పోతూనే ఉంటుంది. ఎన్ని సమస్యలు వచ్చినా అడ్డం వస్తే తొక్కుకుంటూ కానీ ముందుకెళ్తుంది కానీ ఎక్కడ ఈ సైకిల్ ఆగదు అనే విధిలో మేము ఆ కార్యక్రమాన్ని మొదలు పెట్టడం జరిగింది. అదే రకంగా మీకందరికీ కూడా తెలియజేస్తున్నా, దయచేసి ఇక్కడికి వచ్చిన TeluguDesam కుటుంబ సభ్యులంతా, రాబోతోంది TeluguDesam ప్రభుత్వం, ప్రజల ప్రభుత్వం, ఎగరబోతుంది TeluguDesam జెండా అనే విషయాన్ని ప్రతి ఒక్కరూ ఇక్కడ చంద్రబాబు నాయుడు గారు వినే ప్రతి మాటను విని గ్రామాలకు వెళ్ళి ప్రతి ఒక్కరికి అర్థమయ్యేటట్టుగా మీరు చెప్పాలని చెప్పి మీలో ప్రతి ఒక్కరిని పేరు పేరున కోరడం జరుగుతుంది. మరి దాంతోపాటు గత ఐదేళ్ల నుంచి మనం చూస్తున్నాం, ఎక్కడ సమస్య వచ్చినా చంద్రబాబు నాయుడు గారు మన వెంట నిలబడుతున్నారు, నాయకులు భుజం తట్టి ముందుకు నడిపిస్తున్నారు. అదే రకంగా మన యువ నాయకుడు నారా లోకేష్ గారు ఎన్ని సమస్యలు వచ్చినా ఎన్ని ఎన్ని సమస్యలు వచ్చినా మరి ఈరోజు మనం ముఖ్యంగా మనం మాట్లాడుకోవాల్సిన వ్యక్తి ఎవరి గురించి అంటే నారా లోకేష్ గారి గురించి. మన ప్రాంతంలో ప్రతి ఊరు తిరిగి, ప్రతి గ్రామం తిరిగి, ప్రతి కార్యకర్తను భుజం తట్టి మీ వెంట నేనుంటానని చెప్తూ మన గుండెల నిండా ధైర్యం నింపుతూ ముందుకు నడిపించిన వ్యక్తి మన నారా లోకేష్ గారు. ఈరోజు చాలా చోట్ల మేము చెప్తా ఉంటాం, రాజకీయం అంటే TeluguDesam వస్తేనే చాలా సాఫ్ట్గా అలా వెళ్ళిపోతుంది, ఎప్పుడు అభివృద్ధి వైపే చూస్తాము, అంతేగాని వేరే ఏమీ ఆలోచన చేయమని చెప్పి చాలా మంది కూడా మమ్మల్ని కూడా ప్రశ్నించడం జరిగింది. ఈరోజుసారి ఒక విషయాన్ని గుర్తుపెట్టుకోవాలా, ఈసారి జరగబోయే రాజకీయం ఎట్లుంటదంటే అభివృద్ధి రాజకీయం రెండు పక్క పక్కన రైలు పట్టాల్లో పోయే పరిస్థితి రాష్ట్రంలో ఉంటుందనే విషయాన్ని చెప్పాలా. అభివృద్ధిని ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు గారి చేతిలో పెడతాం, రాజకీయాన్ని నారా లోకేష్ చేతిలో మేము పెట్టబోతున్నాం అనే విషయాన్ని కూడా మీకు అందరికీ నేను తెలియజేస్తున్నాను. కాబట్టి అందరూ పైకెక్కిన వాళ్ళంతా దయచేసి కిందకి దిగాల. మనకు చంద్రబాబు నాయుడు గారు రాబోతున్నారు. ఈ టైంలో పైన ఉండడం ఎందుకంటే అది ఊగుతాంది, కరెంటు కూడా ఇది ఉంది కాబట్టి దయచేసి అందరూ కొంచెం కింద దిగాలని మిమ్మల్ని అందరినీ కోరుతున్నా. పది మంది కాబట్టి దయచేసి అందరూ కొంచెం కింద దిగాలని మిమ్మల్ని అందరినీ కోరుతున్నా. పది మంది ఎక్కొచ్చు, యాభై మంది ఎక్కకూడదు. తమ్ముడు దిగప్ప, పది మంది ఎక్కితే బాగానే ఉంటుంది, యాభై మంది ఎక్కితే పడిపోతుంది, కింద దిగల్లా. కరెంట్ కరెంట్ ఉంది, కొంచెం కొంచెం ఏమనుకో, కొంచెం దిగండి దిగండి తమ్ముడు, కొంచెం దిగరా, దిగాలప్ప. ఇక్కడ కూడా బాబు కొంచెం ఆ లాస్ట్ లో దిగాల, మీరు కొంచెం దిగాల కిందకి.
అందరు దిగాల, కరెంట్ ఉంది, జాగ్రత్త. చాలా ఉత్సాహంగా వచ్చాము ముందుకు. దయచేసి ప్రతి ఒక్కరు ఎటువంటి అవాంఛనీయ ఘటనలు మనకు జరగకూడదు. ప్రతి ఒక్కరు దయచేసి మన అభిమానాన్ని గట్టిగా అరిచి చప్పట్లతో మీరు దయచేసి చూపించండి. కానీ ఇట్లా మీ ఇవన్నీ ఎక్కి కాదు కాబట్టి దయచేసి కొంచెం దిగాల తమ్ముడు, ఏదైనా ఇబ్బంది అయితే ఇబ్బంది అవుతుంది, కొంచెం దిగాల.